ఓం శ్రీ మాత్రే నమః. నేను శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం నాడు చేసుకున్న పూజా విధానం గురించి ఇప్పుడు వీడియోలో చెప్తున్నాను. ఎందుకంటే నాకు ఆ రోజు అప్లోడ్ చేయడం కుదరలేదు. నేను బ్రాహ్మీ ముహూర్తంలోనే అంటే మూడు గంటలకే లేచి ఇల్లు వాకిళ్ళు అంతా శుభ్రం చేసుకుని గడప పూజ చేసి తలస్నానం చేసిన తర్వాతే నేను ఈ పనులన్నీ చేసుకుంటానండి. ప్రతి ఒక్క పని కూడా తులసి కోట దగ్గర మనం రాగి చెంబుతో నీళ్లు పెట్టుకుంటాం కదా, అలా రాగి చెంబుతో నీళ్లు పెట్టుకొని తర్వాత మిగిలిన పనులన్నీ కూడా పూర్తి చేసుకున్నాను. దేవుడి దగ్గర ఉన్న సామాగ్రి అంతా శుభ్రం చేసి అవి ఆరేలోపు మిగతా పనులన్నీ చేసుకుంటూ ఒక్కొక్క పని చేసుకుంటూ వచ్చాను. అయితే మనం ఎన్ని పనులు ముందు రోజు చేసుకున్నా సరే ఆ రోజుకి ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. కాబట్టి మనం ఎంత ముందుగా వీలైతే అంత ముందు లేచి పనులు చేసుకోవటం వలన మనకి పూజ కూడా త్వరగా కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు నేను పూజా సామాగ్రి మొత్తం కడిగి దేవుడి గదిలో పెట్టి తర్వాత ఒక్కొక్కటి చేయటం మొదలు పెడతాను. ఎందుకంటే నేను శ్రావణ మాసంలో ప్రతి శ్రావణ మాసంలో కూడా ఐశ్వర్య దీపం పెట్టడానికి ఆనవాయితీగా చేసుకున్నానండి. ఎందుకంటే మనకి ఎట్లాగూ ఈ సంవత్సరం శ్రావణ మాసంలో ఐదు శుక్రవారాలు వచ్చినాయి కదా, నేను ఆల్రెడీ ఇవన్నీ శుభ్రం చేసుకునే ఉంచాను. మళ్ళీ ఒకసారి నీట్గా నీళ్లతో కడిగి చుట్టూ పసుపు రాసుకొని మనం ఐశ్వర్య దీపం ఎలా పెట్టాలి అనేది నేను ప్రీవియస్ వీడియోస్లో చూపించాను. మళ్ళీ ఈ వీడియోలో కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను. మనం మూడు ప్రమిదలు తీసుకోవాలి. ఒకటి పెద్ద ప్రమిద, రెండు చిన్న ప్రమిదలు. అయితే కొంతమంది ఏం చెప్తున్నారంటే ఒకసారి వాడిన ఐశ్వర్యలక్ష్మి దీపానికి వాడిన ప్రమిదలు మరలా వాడకూడదు అని. అలా ఏమీ లేదండి. మనం కేవలం దీపం పెట్టే ప్రమిద ఒక్కటి మార్చుకుంటే సరిపోతుంది. కింద ఉన్న పెద్ద ప్రమిద, మధ్యలో పెట్టే ప్రమిద మార్చాల్సిన పని లేదు. నేను సొంతగా చెప్పటం కాదండి, వేదాలు శాస్త్రాలు అన్నీ తెలిసిన బ్రాహ్మణుల దగ్గర నేను కనుక్కొని ఈ విషయం నేను మీకు అంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. నేను లాస్ట్ ఇయర్ పెట్టిన ప్రమిదలేనండి. ప్రతి సంవత్సరం ప్రమిదలు మార్చాల్సిన పని లేదు. చాలామంది కూడా ప్రతి సంవత్సరం కొత్త ప్రమిదలు తీసుకుంటున్నాము అని చెప్తున్నారు కాబట్టి నేను ఈ విషయం మీకు ప్రత్యేకంగా చెప్తాను చెప్తున్నాను. ప్రమిదలు లోపల బయట కూడా పసుపు కుంకుమలతో అలంకారం చేసుకోవాలి. అలాగే గంధం కూడా అలంకారం చేసుకోవాలి. ఇలా మూడు ప్రమిదలు తీసుకోవాలి. మనం దీపం పెట్టే ప్రమిద మాత్రం కొత్తది తీసుకుంటే సరిపోతుంది. కింద ఉండే రెండు ప్రమిదలు మనం ముందు వాడిన ప్రమిదలే తీసుకుంటే సరిపోతుంది. మనం ఆ ప్రమిదల్ని కేవలం ఐశ్వర్య దీపం వెలిగించడానికే ఉపయోగిస్తాం కాబట్టి ఇప్పుడు ఈ సంవత్సరం వెలిగించాము అంటే మళ్ళీ సంవత్సరానికి అట్లా వెలిగిస్తాం కాబట్టి మళ్ళీ వాటిని భద్రపరుచుకొని మళ్ళీ మనం వాడుకునేటప్పుడు వాడుకోవచ్చు. తర్వాత అమ్మవారికి నైవేద్యం ప్రిపేర్ చేయడానికి మొత్తం నేను గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసుకొని ఇప్పుడు పరమాన్నం వండుదాం అనుకుంటున్నాను. మొదటి వారం నేను అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఆవు పాలతో క్షీరాన్నం వండాను. ఆవు పాలతో క్షీరాన్నం నైవేద్యంగా పెట్టాము. ప్రతి వారము కూడా అమ్మవారికి ఏదో ఒక రకమైన బియ్యంతో వండిన ఆహారాన్ని నైవేద్యంగా పెట్టడం చాలా మంచిది. మీకు వీలుంటే అలా పెట్టండి, లేదు అంటే ఆవు పాలైనా సరే నైవేద్యంగా పెట్టినా సరిపోతుంది. మీ వీలును బట్టి భక్తి శ్రద్ధలతో చేయటమే ముఖ్యం, కానీ మనం ఆర్భాటంగా చేయటం అనేది అసలు అక్కడ ప్రాముఖ్యత అనేది ఉండదు. భక్తితో చేస్తే అమ్మవారు మనల్ని కరుణిస్తారు. అలాగే ఈ పనులన్నీ అవుతుంటే నేను కాళ్ళకి పసుపు రాసుకొని ఇప్పుడు దేవుడి గదిలో కూడా అన్నీ సర్దుకుంటున్నాను. ఇప్పుడు ఐశ్వర్య దీపం పెడుతున్నాను చూడండి. ముందుగా మనము ఏదైనా ప్లేట్లో అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే తమలపాకులు అయినా సరే పెట్టుకోవచ్చు. నాకు ప్లేటు పెట్టడానికి అక్కడ ప్లేస్ సరిపోవట్లేదని చెప్పి తమలపాకు మీద పసుపు కుంకుమ అక్షంతలు వేసి ముందుగా మనం తీసుకున్న పెద్ద ప్రమిద నిండుగా నీ ఉప్పు తీసుకోవాలి. ఉప్పు కల్లుప్పు అయి ఉండాలి, సాల్ట్ అస్సలు తీసుకోకూడదండి. కల్లుప్పు వేసి పూర్తిగా నిండుగా తీసుకుని దాని మీద వేరొక ప్రమిద పెట్టి దానిలో కూడా పసుపు కుంకుమ అక్షంతలు వేసి గంధంతో అలంకరించుకోవాలి. తర్వాత మధ్యలో పెట్టిన ప్రమిదలోకి మనం ఏదైనా నాణ్యాన్ని పెట్టి దాని మీద దీపం పెట్టే ప్రమిద కూడా పెట్టుకోవాలి. ఇలా మూడు ప్రమిదలు పెట్టుకున్న తర్వాత ఆవు నెయ్యితో మాత్రమే ఐశ్వర్య దీపాన్ని వెలిగించాలండి. ఆవు నెయ్యి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఆవు నెయ్యితోనే ఆ రోజు మొత్తం దీపారాధన ఉండేటట్లు చేయండి. అంతేకాకుండా శుక్రవారం రోజు అమ్మవారికి ఐదు దీపాలతో గనక మనం పూ పూజించినట్లయితే, ఐదు దీపాలను వెలిగించి పూజించినట్లయితే చాలా మంచిదండి. పంచదీపారాధన అనేది శుక్రవారం నాడు, ప్రతి శుక్రవారం నాడు అలవాటు చేసుకోండి. మీ జీవితంలో జరిగే మార్పు మీరే గమనిస్తారు, అంత బాగా మార్పు జరుగుతుంది. అమ్మవారికి పంచదీపారాధన అంటే అంత ఇష్టము కాబట్టి పంచదీపారాధన చెయ్యండి. అలాగే నేను కొత్త మెట్లు పుట్టింటి దగ్గర నుండి మనం కొత్త మెట్లు తెచ్చుకున్న తర్వాత వెంటనే వేసుకోకుండా వాటిని ఒక శుక్రవారం నాడు అమ్మవారి దగ్గర పెట్టి కుంకుమార్చన చేసి, ఎందుకంటే కొత్త వెండి వస్తువులకు ఎటువంటి పట్టింపు ఉండదు కాబట్టి కొత్త వెండి వస్తువులను అమ్మవారి దగ్గర మనం పెట్టుకోబోయే ముందు, మంగళకరమైన వస్తువులను మనం పెట్టుకోబోయే ముందు అమ్మవారి దగ్గర పెట్టి కుంకుమార్చన అష్టోత్తర నామాలతో కుంకుమార్చన చేశాను. అలాగే అమ్మవారి దగ్గర స్తోత్రాలు, కనకధార స్తోత్రము ఇవన్నీ చెప్పుకున్న తర్వాత ఆవు పిడకతో ధూపం వేసి, సాంబ్రాణి ధూపం వేసి అమ్మవారి పూజ అనేది నేను కంప్లీట్ చేశాను. అమ్మవారికి నివేదనగా ఆవు పాలతో చేసిన క్షీరాన్నం పెట్టాను. అమ్మవారికి మొదటి వారము వస్త్రం కింద అమ్మవారికి ఒక బ్లౌజ్ పీస్ పెట్టి తాంబూలము మరియు గాజులు సుగంధభరితమైన వస్తువులతో అమ్మవారికి నేను అమ్మవారికి తాంబూలం సమర్పించుకున్నాను. ఈ విధంగా చాలా సింపుల్గా మనం ఎంత హంగు ఆర్భాటాలతో చేసినా చేయకపోయినా భక్తి శ్రద్ధలతో చేస్తే చాలా అమ్మవారు ఇష్టపడతారు. నేను ఈ విధంగా సింపుల్గా పూజ చేసుకున్నాను. ఇది మొదటి వారం పూజ, రెండో వారం పూజ కూడా అప్లోడ్ చేస్తాను. మీకు గనక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. Thank you for watching.